ఎవరు నిలబడ్డా?
సెంటర్లో కాంగ్రెస్ రావాలి. ఎందుకంటే బీజేపీ, ఈడీ, IT అంతా ప్రతిపక్షాల వాళ్ళు ఎవరు లేని వాళ్ళ మీద రుద్ది వాళ్ళు ఇది చేస్తున్నారు. కాబట్టి దోసుకునే వాళ్ళు వీళ్ళు కూడా దోసుకున్నారు.
ఎవరు
ఇప్పుడు ఎలక్షన్ బాండ్ అనేది ఎంత ఎవరికి ఎక్కువ వచ్చింది? వాళ్ళు దోసుకున్నట్టు కాదా?
మాట్లాడండి అన్న, చెప్పండి అన్న.
అందుకే ఇక్కడ
అది అఫీషియల్ అయిపోయింది, అఫీషియల్
రాహుల్ గా
ఆఫీస్ రాహుల్ గాంధీ సెంట్రల్లో కావాలని నేను కోరుకుంటున్నాను.
అయిపోయింది.
ఓకే,
ఎన్ని సీట్లు వస్తాయి సార్?
ఎన్ని అయినా కావాలి, 50 కాదు,
ఓ 50 వస్తే సరిపోతుందా?
కొంచెం వెనక కదా.
50 కాదు, ప్రతిపక్షాలు ఉన్నారు కదా.
నువ్వు మీరు ఎక్స్పెక్ట్ చేయండి. బుట్టి రాజీవ్ గాంధీకి ఎన్ని వస్తాయి చెప్పండి. మనం చూసినాం, దేవగడ
రాజీవ్ గాంధీ
రాహుల్ గాంధీ
చూసినాం, మనం అంతా జనతాదళ్ చూసినాం.
చేసిండుగా దేవగడ.
4-6 నెలలకు మళ్ళీ ఎలక్షన్లు, 6 నెలలకు ఎలక్షన్లు, 6 నెలలకు ఎలక్షన్ పెడతామా?
లేదు లేదు
ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది, ఎంత లా అండ్ ఆర్డర్, ఎంత ట్రాఫిక్.
లే
ఇప్పుడు చూసినప్పుడు మనం ఇంత పెద్ద దేశంలో రూల్ ఎలక్షన్ పెట్టాలంటే 3 నెలలు పట్టింది. 14 తారీఖు, 16 తారీఖు, ఈ మిలిటరీ పోలీస్ అక్కడ పోవాలి, ఇప్పుడు అది 6 నెలలకు ఎలక్షన్ పెడదామా? మనకు స్ట్రాంగ్ గవర్నమెంట్ కావాలను, బెస్ట్ స్ట్రాంగ్
అది బీజేపీ వాళ్ళు మీడియా అంతా లేకున్నా కూడా ఉన్నదని చెప్తుండ్రు మీడియా మొత్తం.
మీడియా కరెక్ట్. మీడియా అమ్ముడు పోతురు. ఆ మీడియా అమ్ముడు పోతురు అంటే కొంత ఇప్పుడు మేము కూడా ఇప్పుడు ఇట్లా మాట్లాడుతుంటే మేము కూడా అమ్ముడు పోయినట్టు అనొచ్చు.
నో
మీరు ఇప్పుడు మేమందరం మోడీ కావాలంటే మేము కూడా అమ్ముడు పోయినాం అంటారు.
మీడియా మొత్తము అది లేకున్నా కానీ బీజేపీ హైలైట్ చేసి అది చేస్తున్నారు.
అది కాదు. రైట్ రైట్, thank you.
మాట్లాడండి మాట్లాడండి.
చెప్పండి చెప్పండి.
మీడియా వాళ్ళు ప్రతి మీడియా హైలైట్ చేసి ఆయన లేకున్నా ఉన్నా కూడా మోడీ గెలుస్తాడు, మోడీ గెలుస్తాడు అని వాళ్ళు హైలైట్ చేస్తున్నారు.
కరెక్ట్ కరెక్ట్ కానీ చెప్పండి.
కానీ మోడీ ఈసారి ఓడిపోతున్నారు. సెంటర్లో కూడా అతనికి బీజేపీ కాంగ్రెస్కు 150 సీట్లు వస్తాయండి.
కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్స్? 150 సీట్లు వస్తే మరి ప్రభుత్వం ఏర్పడదు కదా.
అది ప్రతిపక్షాలు ఉన్నాయి కదా, అలయన్స్ ఉన్నదిగా, అలయన్స్తోనే వాళ్ళు కంపల్సరీ.
ఇప్పుడు 543 సీట్లు అన్న, 543 ఇప్పుడు 150 మీరు చెప్పినట్టు అనుకుందాం.
అవును సార్, అవును.
అట్లని చెప్పి నేను కాంగ్రెస్ వ్యతిరేకంగా అడుగుతున్న ప్రశ్న.
లేదు 150 వస్తుంది.
150 వస్తే ఇప్పుడు ఇంకెన్ని అవసరం మరి?
మిత్రపక్షాలు ఉన్నాయి కదా, డిఎంకే, ఆడ మమతా బెనర్జీ,
అవునవును, కమ్యూనిస్ట్. అవును, 150 ఉన్నాయి.
ఇప్పుడు 280 దాకా అవసరం దాదాపు దగ్గర దగ్గర.
272 కావాలి మొత్తానికి. కాబట్టి వస్తుంది కంపల్సరీ మిత్రపక్షం.
మరి ఇంకా 102 అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు kcr కు 4 వచ్చినాయి అనుకుందాం,
kcr ఇయ్యడు కానీ
6, 16, 4 ఎట్లా వస్తాయి సార్?
4 అవుతుంది కాదు.
ఒకటో రెండు అనుకుందాం. ఇప్పుడు kcr లాంటి వాడు సపోర్ట్ తీసుకుంటే మళ్ళీ నా బిడ్డకు మంత్రి ఇయ్యు, నా బిడ్డని లిక్కర్ స్కామ్లకి వెళ్ళి బయటకు తీయనే ఛాన్స్ ఉంటుంది కదా.
kcr 4 3 వస్తుంది కానీ ఆయన రాడు, వీళ్ళకు మిత్రపక్షాలు రావు.
Sir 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 sir
150 అంటారు కదా, అంటే ఏ రాష్ట్రంలో ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది?
ఇప్పుడు మనకు కర్ణాటక ఉంది, తెలంగాణలో 12 వస్తాయి, 12 వస్తాయి కంపల్సరీ.
తెలంగాణ కాంగ్రెస్ 12.
ఇక్కడ డిఎంకే ఉంది, డిఎం సపోర్ట్ ఉంది, కేరళ ఉన్నది.
మరి ఇప్పుడు దానం నాగేందర్ కరెక్ట్ క్యాండిడేట్ అన్నా కాంగ్రెస్ నుంచి మాకు అంటే మీరు ఆయనకు కదా ఓటేసేది.
అది నేను దాని గురించి నేను చెప్పను, నేను వేస్తానని చెప్తాను.
ఇప్పుడు ఆడ కొందరు అయితే ప్రజాభవన్కి వెళ్ళి మా భూములు కబ్జాలు చేసిర్రు అని ప్రజాభవన్కి పోయిరన్నా, అబద్ధం కాదు.
దానం
అట్లని చెప్పి ఆయనకు వ్యతిరేకంగా జరిగింది చెప్తున్నా. భూములు కబ్జాలు చేసిండని ప్రజాభవన్కి ఒక 50 మంది కాంగ్రెస్ వాళ్ళు పోయారు, నేను పోలే.
అవును
ఆ క్యాండిడేట్కు మీరు మరి పార్లమెంట్లో మీ వాణి వినిపిస్తాడా, కరెక్టేనా అంటున్నా నేను అడుగుతున్నా జస్ట్. ఇప్పుడు మీకు మీరు రాహుల్ గాంధీ కావాలి మంచిగా అడిగిరు, తప్పేం లేదు, అడగవచ్చు.
అవును
మరి దానం నాగేందర్ రైట్ పర్సనేనా? చాలా క్రిమినల్ అని కూడా అన్నారు. ఇదే రేవంత్ రెడ్డి కూడా ఆడ పంజాగుట్ట థియేటర్ కాడ బీడీలు అమ్ముకునేటోడు, అని చెప్పిండు. మరి బీడీలు అమ్ముకునేటోడికి లోక్సభకు పంపిస్తాను మళ్ళీ ఓటే అంటుండు, కరెక్టేనా మరి డిసిషన్ అంటున్నా, మీరు చెప్పండి.
మార్చాలి, క్యాండిడేట్ను మార్చాలా, క్యాండిడేట్ను మార్చాలి.
మార్చాలి, క్యాండిడేట్ మార్చాలి.
దానం నాగేందర్
మార్చకపోతే మేము మార్చము ఏం చేస్తారు? ఈయనకే కుద్దంటే ఏం చేస్తారు?
మార్చకపోతే గెలిచే
ఆన్సర్ టెల్ మీ అని, తప్పులేదు, మీరు జస్టిఫికేషన్ చేసుకోండి కదా.
దానం నాగేందర్కు గెలిచే
ఇప్పుడు చేవెళ్లలో కూడా రంజిత్ రెడ్డిని కోడిగుడ్లు అమ్ముకుంటాడు దొంగ అన్నాడు, మళ్ళీ ఆయనకే టికెట్ ఇచ్చారు.
తక్కువ.
మరి ఆ దొంగకే ఓటేయమంటారా? అసలు ఇలా దొంగేవాడు దొరేవాడు కరెక్ట్ చెప్పండి అన్న.
ఇప్పుడు దొంగ దొర అనేది ఎవరు లేరు ఇప్పుడు, వాళ్ళు లేరు వీళ్ళు
సరే మన కాంగ్రెస్కే వద్దాం,
ఇప్పుడు అన్ని పార్టీలు ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నారు అట్లా.
లేరు, అన్ని పార్టీలు అట్నే ఉన్నారు.
అన్నీ ఉన్నారు కదా.
ఇప్పుడు బీజేపీలో
కాబట్టి కాంగ్రెస్
ఎవరు అందరు దొంగలు అంటారు మీరు చెప్పిన దాని ప్రకారం. ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ అన్నప్పుడు కాంగ్రెస్ మంచి చెప్పాలి కదా అంటా నేను.
మంచిగా అంటే ఇక్కడ
వీళ్ళు కూడా ఇప్పుడు బీజేపీ అడిగితే కూడా ఆ బీజేపీ మంచి అడుగుతా నేను, వాళ్ళు కూడా దాన్ని అడిగేది కూడా చెప్తా.
బీజేపీలో కూడా కాంగ్రెస్ వాళ్ళు రాగానే గుంజుకొని టికెట్ ఇచ్చారు, వాళ్ళు కూడా తప్పు.
లోకల్ని బట్టి వేయాలి, సెంట్రల్ మాత్రం కాంగ్రెస్ రావాలని.
సరే రైట్.
రావాలి, అది నీ మనసులో మాట కరెక్ట్.
మీరన్నా?
కాంగ్రెస్.